మహాపరిశుద్ధుడా, గనుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం నాయన. అయా, ఇంతవరకు కాచి కాపాడిన దేవా నీకే వందనాలు ప్రభువా. ఈరోజు మేము ఇలా సజీవుల లెక్కలో ఉన్నామంటే కేవలం నీ కృపను బట్టే ప్రభువా. ఈరోజు ఆత్మచేత మా అందరితోనూ మాట్లాడండి ప్రభువా. అయా, ఇక్కడ నుంచున్న నా మాటలు కాదు కానీ ప్రభువా, అయా పరలోకపు ఆకాశము తెరిచి ప్రభువా మా అందరితోనూ నీవే మాట్లాడి, నాతోనూ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ నీ స్వరం ద్వారాగా మాట్లాడి నీ నామానికి మహిమకరంగా ప్రభువా అయా ఆత్మశక్తితో మాట్లాడగలిగే శక్తిని దయచేయమని సమస్తము నీ చేతులకు అప్పగించుకుంటూ నా ప్రాణాత్మదేహములు సంపూర్ణ నీ అధికారానికి ఒప్పుకుంటూ ఇక్కడున్న ప్రతి ఒక్కరితోనూ మాట్లాడి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 2వ అధ్యాయం, యోహాను సువార్త 2వ అధ్యాయము 24, 25 వచనాలు.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక,
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక
ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన మనుషుని అంతర్యమును ఎరిగినవాడు
ఆయన మనుష్యుని అంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడును మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు.
గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయన లేదు.
ఇక్కడ ఏమని చెబుతుందంటే, దేవుడు ఒక మనిషి గురించి దేవుడికి మనం సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. పలానా వ్యక్తి ఇలాంటి వాడు, పలానా వ్యక్తి ఇలాంటి వాడు, చెడ్డవాడు, మంచివాడు, లేదా ఇలాంటి స్వభావం కలిగిన వాడని మనం ఎవరికి సాక్ష్యం ఇయ్యని అవసరం లేదు, దేవుడికి సాక్ష్యం ఇయ్యని అవసరం లేదు. పలానా వ్యక్తి దుర్మార్గుడనో, పలానా వ్యక్తి మంచివాడనో, పలానా వ్యక్తి ఈ విధమైన వాడనో చెప్పి దేవుడికి మనం సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకని ఏమంటాడు, ఆయన మనుష్యుని ఆంతర్యము ఎరిగినవాడు గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యని అవసరం లేదు. నీ స్వభావం ఎటువంటిదో, నువ్వు ఎలాంటి వ్యక్తివో, నీ ఎటువంటి స్వభావం నీ హృదయంలో కలిగి ఉన్నవో ఆయనకి తెలుసు. నీ గురించి ప్రత్యేకంగా దేవుడికి చెప్పనవసరం లేదు. అర్థమవుతుందా? ప్రతి ఒక్క వ్యక్తి గురించి నాతో మాట్లాడట్లేదులే దేవుడు, ఈ మాటలు నా గురించి కాదులే అని నువ్వు అనుకోని అవసరం లేదు. ఎందుకంటే ఈ మాటలు దేవుడు స్పష్టంగా నాతోనూ నీతోనూ మాట్లాడే మాటలు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరితోనూ దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతుండనే విధంగానే ఈ మాటలు నువ్వు వినాలి. స్పష్టంగా పరలోకము నుండి దేవుడు నాతో మాట్లాడుతుండనే విధంగా నువ్వు ఉన్నప్పుడు ఈ యొక్క వాక్యం నీకు బోధపడుతుంది.
మనుషుని గురించి దేవునికి సాక్ష్యం ఈయన అవసరం లేదు. పలానా వ్యక్తి ఇలా అలా అని చెప్పేసి నువ్వేమి ఆయన ముందర ఒక వ్యక్తి గురించి నేరారోపణ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకని అంటే దేవుడు మనుషుని ఆంతర్యము ఎరిగిన వాడు గనుక ఆయన మనుషుని గురించి ఆయనకు సాక్ష్యం ఇనే అవసరం లేదు. నీ లోపల ఎటువంటి స్వభావం కలిగి ఉన్నావో ఒక ప్రతి పక్కమ్మటి వ్యక్తితోనూ ఎదుటి వ్యక్తితోనూ నీ యొక్క మిత్రులతోనూ నువ్వు ఎటువంటి స్వభావం కలిగి ఉన్నావో దేవుడికి తెలుసు. నువ్వు ప్రత్యేకంగా ఏం చెప్పనవసరం లేదు. ఆయన మనుషుల యొక్క ఆంతర్యము ఎరిగినవాడు గనక మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యమినీయనక్కర్లేదు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఇంకో మాట ఉంటుంది. యోహాను సువార్త 4వ అధ్యాయము 21వ వచనం.
అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
యెరూషలేములోనైనా మీరు తండ్రిని ఆరాధి, నా మాట నమ్ముడి.
నా మాట నమ్ముము. ఒక కాలం రాబోతుంది. కాలం త్వర త్వరగా గడిచిపోతుంది. దేవుడు రాకడ సూచనలు కనపడుతున్నాయి. ఎంతో తొందరగా కాలం గడిచిపోతుంది. మన ముందలే 2025 కాస్త ఎంతో సింపుల్గా గడిచిపోయింది. అసలు టైం ఎంత ఈజీగా అయిందంటే అది చెప్పలేను అనమాట. అంత స్పీడ్గా అయిపోయింది. 2025 అయిపోయిందంటే మేమే ఆశ్చర్యపోయాం. అంత తొందరగా గడిచిపోతున్నాయి కాలం. ఒక కాలం రాబోతుందంట. ఒక కాలం అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము.
యెరూషలేము
మీరు ఆరాధించే ఈ మందిరంలోనైనా లేదా పర్వతముల మీదనైనా యెరూషలేములోనైనా ఎక్కడైనా సరే దేవుణ్ణి ఆరాధింపరు. ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో మీరు అనుకున్న విధంగా ఆరాధనలో జరగవు. ఇంకా 22,
మీరు మీకు తెలియని దానిని
మీరు మీకు తెలియని దానిని
ఆరాధించు,
ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము.
మేము మీకు మాకు ఆరాధించు రక్షణ.
చాలు. మీరేం చేస్తున్నారు? మీకు తెలియని దానిని మీరు ఆరాధిస్తున్నారు. మేమేం చేస్తున్నామంటే మాకు తెలిసిన దానిని మేము ఆరాధిస్తున్నాం. మనం ఎవరిని ఆరాధిస్తున్నాం? మన సృష్టికర్త అయిన దేవుడు అని మనకు తెలుసు. మనల్ని సృష్టించిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఎవరిని ఆరాధిస్తున్నాం? మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అది మనకు తెలుసు. మరి నువ్వెవరిని ఆరాధిస్తున్నావు నీకు తెలుసా? మొన్న ఒక బ్రదరు యేసు ప్రభు గురించి తిడుతూ నాకు మెసేజ్ చేశాడు. మెసేజ్ చేస్తే నేను అన్నా, బ్రదరు తిట్టడం వద్దు, నేను నిన్న నువ్వు ఆరాధించే వారిని నేను తిట్టను, నువ్వు నేను ఆరాధించే దేవుణ్ణి తిట్టొద్దు.
నేను బైబిల్లో నుంచి కొన్ని వచనాలు పెడతా. ఏ విధంగా యేసు ఆదాము నుండి ఈ భూమి సృష్టించబడినది మొదలుకొని ఫస్ట్ వ్యక్తి అయిన మొదటి మానవుడైన ఆది మానవుడైన ఆదాము మొదలుకొని యేసు ప్రభువు నేను పూజించే, నేను ఆరాధించే నా దేవుడని చెప్పుకునే నా యేసు ప్రభు వరకు ఒక్కొక్క మనిషి ఆదాము ఏ వ్యక్తి అంటే ఆదాము ద్వారాగా ఎవరు పుట్టారు, అవ్వ ఆదాము ద్వారాగా ఏ వ్యక్తి పుట్టారు, ఆ వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి ఎలా పుట్టారు, ఆ వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి ఎలా పుట్టారు అంటే దీన్ని వంశవాళి అంటారు. ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తి. ఇప్పుడు తల్లిదండ్రుల నుంచి నేను పుట్టా, నా ద్వారాగా నా కుమారులు, ఆ కుమారుల ద్వారాగా ఇంకొక కుమారులు, ఆ విధంగా ఫస్ట్ ఆది మానవుడైన ఆదాము మొదలుకొని యేసు ప్రభు వరకు వంశవాళి నేను పెడతా. ఏంటి వంశవాళి అంటారు దీన్ని. మా తాతలు మా ముత్తాతలు ఎవరిని ఆరాధిస్తున్నారో వాళ్ళనే ఆరాధిస్తున్నాను నువ్వు అంటున్నవే. ఈ విధంగా ఆది మానవుడైన ఆదాము మొదలుకొని యేసు ప్రభు వరకు నేను వంశవాళి పెడతా. నువ్వు ఆరాధిస్తున్నా అని నువ్వు అనుకుంటున్నవే, ఈ డీపీగా నువ్వు పెట్టుకున్న దేవుడు అని నువ్వు అనుకుంటున్నవే, నువ్వు ఆరాధించే వ్యక్తిని నేను కించపరచట్లేదు, తిట్టట్లేదు, దూషించట్లేదు, కానీ వంశవాళి పెడుతున్నా నేను. నువ్వు కూడా ఈ విధంగా వంశవాళి పెట్టు. అర్థమవుతుందా? మొదటి మానవుడైన ఆదాము నుంచి యేసు ప్రభు వరకు నేను వంశవాళి పెడతా. నువ్వు ఆరాధించే, నువ్వు దేవుడు అనుకునే వ్యక్తి వరకు నువ్వు వంశవాళి నాకు పెట్టు చాలు అంతే అన్న. తప్పు ఏమన్నా ఉందా ఇందుట్లో? నేను కించపరచలా. నువ్వు ఆరాధించే వాళ్ళని నేను ఎంత మాత్రము కించపరచను. నీకు తెలుసా లేదా? ఎంతవరకు తెలుసు నువ్వు ఆరాధించే వ్యక్తి గురించి, నువ్వు ఆరాధించే దేవుడి గురించి, నువ్వు దేవుడు అనుకునే దేని గురించి అయినా నీకు ఎంతవరకు తెలుసు అని నేను అడిగితే, నీకు తెలియదులే గొర్రెవి, లేకపోతే ఇంకొకటి ఏదో ఏదో అనుకుంటే తిట్టుకుంటూ నాకు పెట్టిండు. ఇంకేమన్నాడు, పిల్ల బచ్చానో ఏదో సంథింగ్ అన్నాడు. అంటే సరే, ఎవరు పిల్ల బచ్చానో దేవుడికి తెలుసు, నేనేం తప్పుగా మాట్లాడట్లేదు, దేవుడి యొక్క వంశవాళి నేను పెడతానంటున్నా, నువ్వు కూడా పెట్టు, తప్పేముంది, నేను కూడా తెలుసుకుంటా కదా, నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో నేను తెలుసుకుంటా కదా అని చెప్తే పిల్ల బచ్చానో ఏదానో అన్నాడు. సరే అని చెప్పేసి వదిలేసిన. నేనేం పెట్టినంటే లూకా సువార్త 3వ అధ్యాయంలో ఉంటుంది, ఆదాము మొదలుకొని యేసు ప్రభు వరకు 72 వంశవాళ్ళు ఏదో ఉంటుంది, 72 ఎన్నో వంశవాళ్ళు ఉంటుంది, అన్ని తరాలు అనమాట. 72 తరాలు ఎన్ని తరాలు ఉంటాయి అంటే మా ముత్తాత, మా తాత, మా తాత తర్వాత మా నాన్న, మా నాన్న తర్వాత నేను, నా తర్వాత నా కుమారుడు, నా కుమారుడు తర్వాత ఆ కుమారుడు, అలాగా 72 తరాలు ఉన్నాయి యేసు ప్రభు వరకు నేను చెప్పేది. ఇప్పుడు ఇక్కడ ఏమనంటుంది, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. అర్థమవుతుందా?
ఒక్కసారి నువ్వు ఆలోచించు, నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో, నీ హృదయంలో ఎవరికి చోటిచ్చావో. కొంతమంది హృదయంలో కొంతమందిని ఆరాధిస్తూ ఉంటారు. ఎవరిని ఆరాధిస్తూ ఉంటారు? ఒకరికి మందే దేవుడు, లెగిస్తే మందు తాగటమే వాళ్ళ ఆరాధన. అర్థమవుతుందా? మందునే ఆరాధ్య దైవంగా పెట్టుకుంటారు. కొంతమంది లెగిస్తే ఒకళ్ళని దూషించటమే దైవంగా పెట్టుకుంటారు. వాళ్ళు పొద్దున్న లేస్తే ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద చాడీలు చెప్పుకోవటమే వాళ్ళకి అదొక ఆరాధన. ఇంకొకళ్ళు పొద్దున్నే లెగిస్తే చాటింగ్లు, వాళ్ళకి చాటింగే ఆరాధన. ఇంకొకళ్ళు పొద్దున్నే లెగిస్తే ఇలా రాజకీయం అనేది ఒకటి ఉంటుంది, రాజకీయమైన అదొక ఆరాధన. అర్థమవుతుందా? ఇవి కూడా ఆరాధనలే, ఇవి దేవుడికి నచ్చని ఆరాధనలు. మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు. మరి మేము ఎవరిని ఆరాధిస్తున్నాం? మాకు తెలిసిన వాడిని మేము ఆరాధిస్తున్నాం. సజీవుడై ఉన్న సత్యదేవుడిని మేము ఆరాధిస్తున్నాం. మరి నువ్వెవరిని ఆరాధిస్తున్నావు? యోబు ఒక మాట అంటాడు. ఏమని అంటాడు? 19వ అధ్యాయం, యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనం. యోబు గ్రంథము 19వ అధ్యాయము 25వ వచనం నుంచి,
అయితే నా విమోచకుడు సజీవుడనై
అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
తర్వాత ఆయన నేను ఎరుగుదును.
యోబుకి యేసు ప్రభుకి ఏమైనా సంబంధం ఉందా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ విషయాన్ని? బైబిల్ మొత్తం గ్రంథాలలో, ఈ బైబిల్లో ఉన్న గ్రంథాలన్నిటికంటే, ఈ భూప్రపంచంలో ఉన్న గ్రంథాలన్నిటికంటే ముందల రాయబడిన గ్రంథం ఏదన్నా ఉందంటే అది యోబు గ్రంథం. అర్థమవుతుందా? యోబు గ్రంథం మొట్టమొదట రాయబడింది. యోబు ఏమని సాక్ష్యం ఇస్తుండో? నా విమోచకుడు సజీవుడని. మళ్ళొకసారి, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
తర్వాత
ఆయన తెలుసుకుండంట. యేసు ప్రభు ఏ కాలానికి చెందినవాడు? 2000 సంవత్సరాల కాలానికి చెందినవాడు. యోబు యేసు ప్రభు కంటే 1400 సంవత్సరాల కంటే ముందు, అంతకంటే ముందువాడు. అర్థమవుతుందా? 1400 క్రీస్తు పూర్వం 1400 శతాబ్దం కంటే ముందువాడు. మరి యేసు ప్రభు 2000 సంవత్సరం కాలానికి చెందినవాడు. యేసు ప్రభు వస్తాడని యోబుకి ఎవరు చెప్పారు? యోబు ఎలాగ చెప్తుండో? దేవుడు వస్తాడని ఆయన చెప్తుండు. ఏమని? నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. ఒక రోజున ఆయన ఏమంటుండో, తర్వాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయినా తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా చూచెదను అని సాక్ష్యం ఇస్తాడు. ఇప్పుడు నేను చనిపోయినా, ఇక్కడ చచ్చిపోయి నన్ను శవయాత్ర చేసి భూమిలో పాతిపెట్టినా, కాల్చివేసినా, ఈ శరీరం కృషించిపోయినా నా సజీవుడు వస్తాడని నాకు తెలుసు.
ఎవరిని చూస్తా నేను? సజీవుడై ఉన్న దేవుణ్ణి చూస్తానని నేను ఎరుగుదును. ఇదంతా జరిగిద్ది. నేను చనిపోయినా, నన్ను పాతిపెట్టినా, కాల్చివేసినా నా సజీవుడు విమోచకుడు. నేను ఆరాధించే దేవుడు సజీవుడు. నువ్వు చెప్పగలవా నా దేవుడు సజీవుడని? నువ్వు చెప్పగలవా? చెప్పండి. నా దేవుడు సజీవుడని మీరు దృఢ నిశ్చయం కలిగి ఉన్నారా? నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు? అదే అంటుండు సమరయ స్త్రీతో అంటుండు యేసు ప్రభు, అమ్మా, యోహాను సువార్త 4 అధ్యాయం 22వ వచనం, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. 24 కూడా చదవండి.
దేవుడు ఆత్మ కనుక
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని
ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు
ఆరాధింపవలెనను. సారీ, యేసుప్రభు ఏమంటుండో, దేవుడు ఆత్మ గనక దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను. స్త్రీతో చెప్తుండో, ఏమని చెప్తుండో, అమ్మా మీరు ఆరాధించే ఈ యొక్క పర్వతము, ఈ పర్వతాన్ని ఆరాధించటం కాదు, ఈ మందిరాన్ని ఆరాధించటం కాదు, మీరు పెట్టుకునే ఈ శిలువను ఆరాధించటం కాదు, మీరు పెట్టుకునే ఈ విగ్రహాలను ఆరాధించటం కాదు, యేసుప్రభు విగ్రహాలను ఆరాధించటం కాదు, యేసుప్రభు మరియమ్మ విగ్రహాలను ఆరాధించటం కాదు, బైబిల్ని ముందర పెట్టుకొని బైబిల్ని ఆరాధించటం కాదు. మీరు ఎవరిని ఆరాధించాలి? దేవుడు ఆత్మ గనక దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలను. మళ్ళీ 23వ వచనంలో కూడా ఒకసారి చదివితే, అయితే యథార్థముగా ఆరాధించువారు ఎవరంట వీళ్ళు? యథార్థముగా ఆరాధించువాళ్ళు ఎవరిని ఆరాధిస్తున్నారు? దేవుణ్ణి యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చి ఉన్నది.
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధి అది ఇప్పుడు వచ్చి.
తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. ఎట్లా కోరుచుండో? దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు ఎట్లా ఆరాధించాలని కోరుతుండో? ఆత్మతోనూ సత్యముతోనూ. నన్ను ఆరాధించే వాళ్ళు ఎలాగ ఆరాధించాలని దేవుడు చెబుతుండో? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. పైన 21వ వచనంలో ఉంది,
అమ్మ ఒక కాలం వచ్చుచున్నది.
అమ్మా ఒక కాలం వచ్చుచున్నది. సారీ 20వ వచనం.
ఆ కాలం
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి కానీ
ఈ పర్వతము ఆరాధించగా స్థలము
ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లను.
యెరూషలేములో ఆయన యేసు ఆమెతో
ఇప్పుడు యేసు ప్రభు ఇదంతా ఎక్కడి నుంచి చెప్పుకొస్తానంటే, సమరయ స్త్రీ ఒక మాట చెబుతుంది, మా పితరులు ఏం చేశారంటే ఈ పర్వతం ఉంది కదా, ఈ పర్వతం మీద దేవుణ్ణి ఆరాధించారు. అయితే మీరేం చెప్తారంటే, మీరు యెరూషలేం అనే దేవాలయం, యెరూషలేంలో దేవాలయం ఉంది, ఆ దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించాలని మీరు చెప్తారు. ఎవరిని ఎలాగ ఆరాధిస్తారని చెప్తారు? మనం ఏమంటామంటే చాలామంది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ దేవుడు దేవుడు అని చెప్పేసి ఆరాధిస్తూ ఉంటారు. అక్కడ కాదు చర్చిలో అని చెప్పేసి చాలామంది చెప్తారు. అయితే ఈ చర్చిలో కూడా కాదు, ఇక్కడ మనం ఆరాధించుకోవటానికి స్థలం మాత్రమే. ఒక కాలం వస్తుంది అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, మీరు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను కాదు కానీ దేవుణ్ణి ఆరాధించేవారు, యథార్థముగా ఆరాధించేవారు ఎలాగ ఆరాధిస్తారు? దేవుడు ఆత్మ గనక ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని ఆ స్త్రీతో చెప్పిండు. అర్థమవుతుందా? నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది విషయం కాదు, ఏ స్థితిలో ఉన్నావు అన్నది విషయం కాదు. చర్చికి వచ్చి ఆరాధన చేసి చర్చిలో నువ్వు కోరిన కోరిక నెరవేరుద్దనే విషయం కాదు. కానీ నువ్వు ఎక్కడున్నా సరే నేను ఉన్న చోట దేవుడు నాతో కూడా ఉన్నాడు అని నువ్వు భావించి ఆత్మతోనూ సత్యముతోనూ ఎప్పుడైతే యథార్థంగా దేవుడి సన్నిధిలో నువ్వు అడుగుతువో, అడిగిన వెంటనే దేవుడు నీకు బదులిచ్చే దేవుడుగా ఉన్నాడు మన దేవుడు. మనం ఎవరిని ఆరాధిస్తున్నాం ఇప్పుడు? ఆత్మస్వరూపి అయి ఉన్న దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఆయనే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించిండు. ఆయనే యేసు. యేసు ఎవరి రూపము? యెహోవా యొక్క రూపమే యేసు ప్రభు. అర్థమవుతుందా? ఆయన ఆత్మ గనక ఆయన ఆరాధించే వాళ్ళు ఎలాగ ఆరాధించాలంట? యథార్థంగా ఆరాధించే వాళ్ళు వీళ్ళు, పెదవులతో ఆరాధించే వాళ్ళు కాదు. యెషయా ఏమని చెబుతుండో, వాళ్ళు పెదవులతో నన్ను ఆరాధించుదురు కానీ వాళ్ళ హృదయం ఎలా ఉందంట? దేవుడికి దూరంగా ఉందంట. ఇప్పుడు యథార్థంగా ఆరాధించే వాళ్ళు దేంతో ఆరాధించాలి చెప్పండి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆయన ఆరాధించే వాళ్ళందరూ కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు కోరుతుండు. ఆయన ఆత్మస్వరూపి గనక మనం ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారమై ఉండాలని ఆయన కోరుకుంటాడు. అదే అంటాడు యోబు కూడా, నా విమోచకుడు సజీవుడనియు ఆయన మళ్ళీ ఈ భూమి మీద నిలుస్తుడనియు నేను ఎరుగుదును. నేను చనిపోయి నా శరీరము చీకిపోయినను, ఈ భూమిలో కలిసిపోయినను, మళ్ళీ నేను శరీరముతో ఆయన చూస్తా. ఎలాగ చెప్తుండో? ఆ దృఢ నిశ్చయం నీకుందా?
చనిపోయిన తర్వాత జీవితం ఉంది, దాని గురించే ఈ బైబిల్ మొత్తం. చనిపోయిన తర్వాత జీవితం లేకపోతే మనకి ఇది అవసరమా? దేవుడు అవసరమా ఎవరికైనా చెప్పండి? చనిపోయిన తర్వాత జీవితం లేదనుకోండి, ఎవరైనా దేవుణ్ణి ఆరాధిస్తారా? చెప్పాలి, ఆరాధిస్తారా? ఆరాధించరు. ఇక్కడ జీవితం మంది తాత్కాలికం, కొంతకాలం వరకే. మన జీవితం ఎలా ఉంది? కూలికి వచ్చిన వారి వలె ఉంది. ఇక్కడ మనం చేసిన దాన్ని బట్టి జీతం కంపల్సరీగా పుచ్చుకుంటాం. యాకోబు రాసిన పత్రికలో ఇదే మాట ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం,
నేడైనను రేపు
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందుము రండని చెప్పుకొని వర్లారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు.
ఒకానొక పట్టణం అక్కడ ఒక సంవత్సరం వ్యాపారం చేసి లాభం సంపాదించి చెప్పుకున్న వారు రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే
మీ జీవమేపాటిది?
మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
ఆవిరి వంటి వారే. ఎలా ఉన్నామంట మనం? కొంతసేపు కనపడి అంతలో ఆవిరైపోయే వంటి ఆవిరి వంటి వారమంట మనం. కోత అంటే మనం కూలికి వచ్చిన వారి వంటి వారమే ఇక్కడికి. అప్పుడప్పుడు కొంతమంది గుడారాలు వేసుకుంటా అక్కడక్కడ స్టే చేసుకుంటూ వస్తుంటారు ఆ ఊర్లో ఆ ఊర్లో. చూసారు ఎప్పుడన్నా మీరు? వస్తారు, ఎక్కడి నుంచో వస్తారు, ఇక్కడ పని చూసుకుంటారు, గుడారాలు వేసుకుంటారు, ఇక్కడ వండుకుంటారు, ఇక్కడ తింటారు, ఇక్కడ పని పూర్తి చేసుకుంటారు. మళ్ళీ ఈ గుడారాలన్నీ చదువుకొని మళ్ళీ వేరే కాడికి వెళ్తారు, అక్కడ పని చేసుకుంటారు, మళ్ళీ వేరే కాడికి వెళ్తారు. అయితే మన జీవితం కూడా ఈ భూమి మీద ఈ విధంగానే ఉందంట. ఎలాగుంది? కూలివారి వంటి జీవితాలు మనం. కాబట్టి దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మనం ఆరాధించేది ఎవరిని ఆరాధిస్తున్నామో కూడా మనము ఎరిగి ఉన్నవారమై ఉండాలి. మనం ఆరాధించేది ఆత్మస్వరూపి అయి ఉన్న సజీవుడై ఉన్న సత్యదేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఆయన మాత్రమే ఆరాధించాలి. మనం ఈ యొక్క మందిరాలను కానీ, కొండలను కానీ, చెట్లను కానీ, బైబిళ్ళను కానీ, సిలువలను కానీ, ప్రతిమలను కానీ దేన్ని ఆరాధించడానికి లేదు. మనం ఆరాధించాల్సిన దేవుణ్ణి సజీవుడై ఉన్న సత్యదేవుణ్ణి మాత్రమే ఆరాధించాలని దేవుడు కోరుకుంటుండు. ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన కాక ప్రార్థన.